Praise the Lord, hallelujah. ఈ దినమున దేవుడు, ఈ విశ్రాంతి దినమున దేవుడు ఆయా సంఘములలో ప్రతి ఒక్కరితో మాట్లాడినాడు. ఆమేన్. ఎందుకంటే విశ్రాంతి దినము అనేది దేవునికి ప్రతిష్ఠితమైనది. నువ్వు ఆరు రోజులు కష్టపడి ఈరోజు దేవుని సన్నిధిలో ఉండటం అనేది అది ఎంతో ధన్యత, ఎంతో భాగ్యము. దేవుడు మనకిచ్చినటువంటి ఈ సమయమున మరి ఒక్కసారి ఆయన మనతో మాట్లాడబోతున్నాడు. చూడు, నీకు నేను ఈ నెలంతయు క్షేమముగా సురక్షితముగా కాచి కాపాడి ఉన్నాను. రాబోయే దినములలో కూడా నిన్ను కాచి కాపాడబోతున్నాను. నీ ప్రయాణాలలో, నీ ప్రయత్నములలో నేను.